ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ములుగు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి సీతక్క గెలిచి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం చాలా సంతోషంగా ఉందని, ములుగు జిల్లా అభివృద్ధికి కృషి చేయాలని ఆమెకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు.
ఇంకా వారు మాట్లాడుతూ అసెంబ్లీ సాధారణ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓటమితో కార్యకర్తలు మనోధైర్యం కోల్పోకుండా ఉండాలని, పార్టీ అధిష్టానం కార్యకర్తలకు అండగా ఉంటుందని, అధైర్యపడకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీల్లో ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఏ ఒక్కటి సరిగా అమలుకు నోచుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. రైతులకు ఇచ్చిన రైతు భరోసా, క్వింటాకు ఐదు వందలు బోనస్, కౌలు రైతుకు పన్నెండు వేలతో పాటు రెండు వందల యూనిట్ల విద్యుత్ వినియోగం ఉచితం, గృహలక్ష్మి పథకం, దళిత బంధు పథకం లాంటి హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కటి నెరవేర్చకుండా తెలంగాణలో ప్రజల సంక్షేమంకై బీఆర్ఎస్ పార్టీ అమలు చేసిన పథకాలనే కొనసాగిస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని తెలిపారు. ములుగు జిల్లాకు పదకొండు వందల దళిత బంధు యూనిట్లు మంజూరు అయ్యాయని, దళిత యువత పది లక్షల దళిత బంధుతో తమ జీవితాలను మెరుగుపరుచుకోవడానికి ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వం వెంటనే మానవత్వంతో మంజూరైన దళిత బంధు యూనిట్లు కేటాయించాలని కోరారు.
డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి. ఆ ప్రజలందరికీ, మా పార్టీకి ఓటు వేసిన ప్రజలందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. మా పార్టీ కార్యకర్తలు మూడు నెలలు చాలా కష్టపడి ఊరూరు తిరిగి అభ్యర్థితో పాటు వారు కూడా ఇంటింటి ప్రచారం చేసి కేసీఆర్ గారి పథకాలని ప్రజలకు బలంగా తీసుకుపోయినా మేము ఆశించిన ఫలితము సాధించలేకపోయినాం. అయినా కానీ మేము బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా తరఫున ఎప్పటికైనా ప్రజల మధ్యలోనే ఉంటాము. ప్రజల అవసరాలు, ప్రజలకు ఏవైతే కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ వెనువెంటనే ఉంటామని చెప్పి మీ ద్వారా ములుగు జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన దళిత బంధు, గృహలక్ష్మి పథకాలు ఏవైతే ఉండేనో వాటికి ఆల్రెడీ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. గృహలక్ష్మికి సంబంధించిన ఏదైతే లిస్ట్ కూడా తయారై పట్టాలు, సర్టిఫికెట్స్ కూడా లబ్ధిదారులకు చాలా వరకు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పథకాన్ని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచినారు. అది చాలా సంతోషం, మేము కాదనట్లేదు. మేము కూడా మీకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున దాన్ని ఆ విషయాన్ని మీకు పూర్తి సహకారం ఉంటుంది. కానీ ఆల్రెడీ లబ్ధిదారులని ప్రభుత్వము ఏదైతే కలెక్టర్స్ ఎంపిక చేసినారో వాళ్ళనే మీరు కంటిన్యూ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే దళిత బంధు అట్టడుగు వర్గాలకు ఏదైతే వాళ్ళ అభ్యున్నతి కోసం గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెట్టిన పథకాన్ని మీరు ఎందుకు ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోవడం లేదు?
కిందికి పెట్టు గంగన్న. స్క్రోలింగ్ పెడితే కట్ అయిపోతుంది లోగో.
పది లక్షల రూపాయలు దళితులకు ఇచ్చి వాళ్ళ జీవితాలని మెరుగుపరచాలనుకున్న ఒక గొప్ప పథకాన్ని మీరు ఆల్రెడీ ప్రతి నియోజకవర్గానికి పదకొండు వందల యూనిట్లు ఏవైతే శాంక్షన్ అయినాయో వాటిని మీరు తక్షణం రిలీజ్ చేయాలని చెప్పి ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
అన్న ఒకటన్నా, ఏదైతే దళిత బంధు.
మీరు ఏ కాన్సెప్ట్ మీద పెట్టిండో దాని మీద మాట్లాడండి.
అదే అంటే బేసికలీ మా కార్యకర్తలు అంటే ధైర్యం చెప్తూ.